సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. అమాయకులు ఈజీగా సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడిపోతున్నారు. దీనికి ఎటువంటి ఇంకా ఆప్షన్ లేదా? అంటే ఒక రకంగా సైబర్ నేరాలను నియంత్రించాలి, అవగాహన కల్పిస్తున్నారు, ఓకే. అవగాహన కల్పించడంతో పాటు ఎప్పుడైతే ఈ డిజిటల్ పేమెంట్స్ అనేవి పెరిగిపోయినాయో దీని ఆధారంగానే ఎక్కువ సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. నేరుగా బ్యాంక్ ఖాతాలను లింక్ ద్వారా క్లిక్ చేసి అవి కొట్టేయడం వేరు, అవి ఖచ్చితంగా వాళ్ళ లింక్ క్లిక్ చేయకుండా ఉంటేనే జరుగుద్ది. అలాగే ఈ గూగుల్ పేలు, ఫోన్ పేలు, ఈ డిజిటల్ పేమెంట్స్ ద్వారా కూడా ఎక్కువ సైబర్ నేరగాళ్ళు మోసాలకు పాల్పడుతున్నారు. ఆ మోసాలను అరికట్టడానికి ఇమీడియట్గా ఆ గూగుల్ పే యాజమాన్యంతోటో లేదంటే ఆ ఫోన్పే యాజమాన్యంతో మాట్లాడి, ఇప్పుడు ఎక్కువగా ఏం జరుగుతుంది, చాలామంది అమాయకులు ఏం చేస్తున్నారు, మనకి గూగుల్ పే వాడే వాళ్ళకి ఫోన్పే వాడే వాళ్ళకి బాగా అవగాహన ఉంటే కనుక ఎవరికైనా మనం డబ్బులు వెయ్యాలి అంటే మన ఫ్రెండ్కో ఎవరికో ఒక సుబ్బారావుకి మనం ఒక 1000 రూపాయలు పంపించాలి. 1000 రూపాయలు పంపించాల్సినప్పుడు అవతలి వ్యక్తిని మనకి రిక్వెస్ట్ పెడతాడు, ఒక ప్లీజ్ సెండ్ 1000 రూపీస్ అని చెప్పి రిక్వెస్టెడ్ అని చెప్పి ఒక 1000 రూపాయలు మనకు వస్తుంది. అక్కడ 1000 అని చూపిస్తుంది. మనం ఇంకా 1000 అని కొట్టకుండా డైరెక్ట్గా దాని మీదకి వెళ్ళి పే అని ఉంటుంది, అది కొట్టేస్తే మన అకౌంట్లో డబ్బులు అతనికి వెళ్ళిపోతాయి. అది అవతల వాళ్ళు పెట్టే రిక్వెస్ట్. ఈ అంశం తెలియక చాలామంది బొట్లో పడిపోతున్నారు. సైబర్ నేరగాళ్లకు కూడా అది ఒక అవకాశంగా మారుతుంది. వాడు ఏం చేస్తున్నాడు, మీకు ఒక జియో నుంచి ఫోన్ చేస్తున్నాం, లేదంటే ఎయిర్టెల్ నుంచి ఫోన్ చేస్తున్నాం, లేదంటే ఇంకోటి నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు ఒక కూపన్ వస్తుంది, దాన్ని మీరు మీ అకౌంట్లో వేసేసుకోండి, మీ పాస్వర్డ్ కూడా మార్చి చెప్పద్దు, మీరే కొట్టి వేసేసుకోండి, మీ అకౌంట్లోకి వేసేసుకుంటే ఆ డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయి అంటున్నాడు వాడు. వాడు నిజమే అని అనుకుంటాడు. వీడికి రిక్వెస్ట్ మనీ అనే ఆప్షన్ తెలియదు అది. దాంతో ఏం చేస్తున్నాడు వాడు, ముందు ఒక 5,000 10,000 పంపుతున్నాడు. ఎందుకంటే వీడి అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో వాడికి తెలియదు కదా, ముందు అడిగితే వీడు చెప్పడు. అప్పుడు వాడు ఎప్పుడైతే ఒక 5,000 రూపాయల కూపన్ పంపాడు అనుకోండి, అది వాడి దగ్గర ఒక 10,000 బ్యాలెన్స్ ఉంటే ఓకే, ఆడు పే అని కొట్టగానే 5,000 వీడి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఒకవేళ లేకపోతే 4,000 ఉన్నాయనుకోండి, అప్పుడు వెళ్ళదు. అప్పుడు వాడు రావట్లేదండి అంటాడు. అప్పుడు అడుగుతాడు వాడు, మరి మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది బ్యాలెన్స్ అని. వాడు చెప్తాడు 4,000. అవునా సరే మీకు ఇంకో కూపన్ పంపిస్తాను అన్న, అప్పుడు 4,000 కూపన్ పంపుతాడు వాడు. వీడి అకౌంట్లో 4,000 ఉంది కాబట్టి అది వాడి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా వాడు లబోదిబోం అంటాడు. అయితే ఇక్కడ గూగుల్ పే కానీ లేదంటే ఫోన్పే వాడు కానీ ఇప్పుడు ఆ పేమెంట్ రిక్వెస్ట్ ఆప్షన్ తీసేస్తే ఏం పోద్ది? ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఏముంది? ఎవరికైనా డబ్బులు పంపాలంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, లేదంటే మెసేజ్ చేసుకుంటారు. ఆ మెసేజ్ చూసి వాడు 1000 రూపాయలు పంపాలో 10,000 పంపాలో పంపుకుంటాడు, అయిపోతుంది. ఈ రిక్వెస్టెడ్ ఆప్షన్ అనేది కనుక తీసేయగలిగితే గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ దానికి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. మనం గూగుల్ పే ఎవరికైనా మనీ చేయాలంటే స్కానర్ ద్వారానో నెంబర్ కొట్టు అది పే చేసేస్తాం, అది నో ప్రాబ్లం. అవతల వాళ్ళు రిక్వెస్ట్ మనకి అమౌంట్ ఎంత పంపించు అని రిక్వెస్టెడ్ మోడ్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని కనుక గూగుల్ పే కానీ ఫోన్పే రెండు వాటిలో తీసేయగలిగితే కొంతవరకు సైబర్ నేరాలు అరికట్టచ్చు. కొంతవరకు ఇలాంటి అమాయకులు, చాలామంది చదువుకోలేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఈ ఫోన్ పేలు, గూగుల్ పేలు, డిజిటల్ పేలు వాడేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళు కొంత, అంటే కంప్లీట్గా సైబర్ నేరాలు దీనివల్ల అరికట్టేయచ్చు నేను చెప్పలేను, కానీ కొంతవరకు అరికట్టడానికి ఒక మార్గం ఉంటుంది, ఆలోచిస్తే బెటర్ ప్రభుత్వం.